1934లో తొలిసారి ప్రతిష్ఠించిన లాల్బాగ్ చా రాజా నేటి వరకు ముంబైలోనే కాకుండా దేశవ్యాప్తంగా అత్యంత ఆరాధించబడే గణేష్ విగ్రహంగా నిలిచింది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఆశలతో, కోరికలతో ఈ గణపతిని దర్శించుకునేందుకు ముంబైకి చేరుకుంటారు. Please share and subscribe for more updates. నవసాచా రాజా, కోరికలు తీర్చే గణపతి. భక్తులు ప్రేమతో నవసాచా రాజా అని పిలిచే ఈ గణపతి ఏ కోరిక అయినా నెరవేర్చుతాడనే నమ్మకం కలిగించారు. పెద్దలు, చిన్నవారు, సినీ తారలు, రాజకీయ ప్రముఖులు అందరూ భక్తితో పాదయాత్రలు చేస్తూ లాల్బాగ్ చా రాజా ఆశీర్వాదం పొందుతారు. స్వాతంత్ర్య పోరాటం నుండి ఆధునిక కాలం వరకు స్వాతంత్ర్య సమర దశలో ప్రజలకు ఉత్సాహం, ఐక్యత నింపిన ఈ గణపతి పూజ కాలంతో పాటు మరింత విస్తరించింది. ఆధునిక యుగంలో కూడా అదే ఉత్సాహం, అదే భక్తి కొనసాగుతూనే ఉంది. 2025 గణేశోత్సవం సందర్భంగా ముంబైలో లాల్బాగ్ చా రాజా వద్ద కిలోమీటర్ల మేర క్యూలు కనిపిస్తున్నాయి. భక్తులు గంటల కొద్దీ క్యూల్లో నిలబడి దర్శనం పొందుతున్నారు. ముంబై గణేశోత్సవానికి గర్వకారణం. ప్రతి ఏడాది గణేశోత్సవం సమయంలో ముంబై మొత్తం వేడుకల హోరు మోగుతుంది. లాల్బాగ్ చా రాజా పూజ, అలంకరణ, మేళాలు, భజనలతో ఆ ప్రాంతం పండుగ వాతావరణంలో మునిగిపోతుంది. భక్తుల విశ్వాసం, భక్తి, సమైక్యతను ప్రతిబింబించే ఈ గణపతి మహారాష్ట్ర పండుగలలోనే అగ్రగణ్యమైనది. సంస్కృతి, సంప్రదాయాల ప్రతీక. భక్తి, దానం, సేవల మిశ్రమంతో గణపతి ఉత్సవాన్ని జరిపే లాల్బాగ్ గణేష్ మండల్ సమాజంలో ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుంది. ముంబై సంస్కృతిలో లాల్బాగ్ చా రాజాకు ప్రత్యేక స్థానం కలదు.